మహానుభావులు బాబు, మీ పాదం మా ఇంట్లో పడ్డాక మా ఇంటికి ఎత్తే వెలుగొచ్చిందో అదే చేతుల మీదుగా ఈ కానుక మాకు అందించారు. నా పంతులు గారు, నా పంతులు గారు.
వద్దులే.
అమ్మాయి మరి
నమస్కారములు.
ఆహా, ఏమి ఈ జగన్మోహనాకారం? మురుగుగలేచు లేయనట్టి మూక చివిచ్చిన మానియున్న ముమ్మరముగా మొగ్గదాల్చిన మల్లియా పూచిన జాతి తీయయు విరిచిన తమ్మి పువ్వు నెరవిచ్చిన సంపెంగ పూల గుత్తి ఈ తరుణికి సాటి రావనగా తక్కిన వాటి ప్రమేయ మేటిగిన్.
అమ్మా, నేడేమో పంతులు గారికి మన మీద నిర్హేతుకమైన జాయమాన కటాక్ష వీక్షణము లభించినట్లున్నది.
నిర్హేతుకమే సయ్యేతకమే. నీ ప్రశ్నలు తరువాయి ఉన్నాయి కదా.
భరణి, ఈ భరణి చుట్టూ ఉన్న బొమ్మలను ఆధారం చేసుకుని ఈ భరణిలో ఉన్న వస్తువు పేరు చెప్పినట్టు.
ఇదంతయు నన్ను ఓడబుచ్చుటకే కావాలేదు. సరే, కానీ ఈ పరీక్ష కూడా ఎంతవరకు ఇప్పుడే తేలవలను. మొదటిది సర్పము, రెండవది సంపెంగ పువ్వు, మూడవది శివుడు, నాలుగవది రాహువు. ఈ ముద్రికలు ముద్రించబడి ఉన్నవి. దీనిని ఆధారం చేసుకుని వీరిలో ఉన్న వస్తువును కనుగొనవలను. సరే, మొదటిది సర్పము.
సర్పము దేని కొరకు వచ్చును? మకరందము. సర్పము సర్పము దేనిని హరించగలదు? మారుతమును. మారుతము దేని ఎందుండును? పరిమళము దేని కొరకు వచ్చును? పుష్పాదులు ఎందు. కనుక పెట్టెలోని వస్తువు పుష్పము అనుట నిశ్చయము. రెండవది సంపెంగ పువ్వు. సంపెంగ దేనిని హరించగలదు? మారుతమును. మారుతము దేని కొరకు వచ్చును? మకరందము కొరకు. మకరందము దేని ఎందుండును? పుష్పాదులు ఎందు. కనుక పెట్టెలోని వస్తువు పుష్పము అనుట నిశ్చయము. మూడవది
ఏం చెప్పి
శివుడు. శివుడు ఎవరిని వారించును? మన్మధుని. మన్మధునికే పుష్పములు ఇష్టము. అరవిందము, అశోకము, చూతము, మల్లిక, నీలోత్పలము. ఈ ఐదు. ఈ ఐదింటిలో ఇందులో ఉన్న పుష్పం ఏదో ఒకటి కావాలేను. నాలుగవది రాహువు. రాహువు ఎవరిని వారించును? సూర్యుని. సూర్యునికే పుష్పములు ఇష్టము. సూర్యునికే పుష్పములు ఇష్టము. కమలము. కమలము పెట్టలోని వస్తువు కమలము. వట్టి కమలము కాదే, వజ్ర కమలము.
బాగా అనుకున్నాను.
గెలుచుకుంటుంది. పెట్టలోని వస్తువు కమలము. ఇక పై బహుమానము కోరుకొని వచ్చిన
కోరుకొని వచ్చును,
కోరుకొనుటకేమి తీరుటయే దుర్లభము.
ఏం సందేహం లేదు. మా మిత్రుడు
ఏమన్నారు?
మాట తప్పేవాడే కాదు.
తీరుట దుర్లభం. అటు సూర్యుడు ఇటు తిరిగినను ఆడు తప్పవడం కాదు.
అంతే.
ఈ మాట నిలకడ ఎంతవరకు ఇప్పుడే తేలగలదు.
అడిగి చూడు,
అడగనా?
అడగండి.
అడుగు అడుగు.
నాకు బహుకాలము నుండి బహుకాలము నుండి కామశాస్త్రము నేర్చుకుని వలనన్నది. అదిగో అందుకే వద్దన్నాను. తమలపాకులు చుట్టేదను.
ఇప్పుడు నేనేమన్నాను? కొంచెం నిదానించండి, అప్పుడే తొందరపడతాను ఎందుకు?
ఈలోగా తమలపాకులు చుట్టేదను.
తమలపాకు కూడా ఇక్కడ నాకు ఉక్కగా ఉన్నది, ఇక్కడ నేను ఒక క్షణం ఉండలేకున్నాను.
అలాగైనా చల్లగాలి, చక్కని తోట ఉంది, అలా తోటలోనికి పోదు.
యాడికి పోతావు నా పున్నా కొడక?
చింతామణి
చింతామణి చింతామణి ఏమవుతారు నీకు? ఏమవుతారా? మా గొప్పకొచ్చి మా మా అమ్మాయిని పడుకుని నువ్వేం మోసం చేస్తున్నావు ఉండ కొడక నువ్వు? మేమే ఊరు తిరిగి మేము ఏదో పిలిచాడు చేసుకుంటున్నాము, మమ్మల్ని కూడా మోసం చేస్తాను. ఏయ్ ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు?
చింతామణి చింతామణి, ఔరో చింతామణి ఎంత పని చేసినది? నన్ను దేవేంద్రుడిగా బలర్థుడని నన్నే వియోగించి ఆతని రప్పించుకొన ప్రసూన శరశాస్త్రమభ్యసింప పూజిన రీతి నటించి ఆతని మనోనేరేయమోగచ్చి కుక్కలు చేసి నన్ను కుక్కలు చేసి ఎడలు తుది నిర్దయ. ఆ ఆ ఆ ఎంత పని జరిగినా నా మిత్రుని నా స్వార్థము కోసం అలాంటి పండితుని తీసుకొచ్చి వీళ్లకు బలి ఇచ్చానే. నా మిత్రుడు పండితుడే, నా మిత్రుడు పండితుడే. ఇంగితం లేదే కానడ. నేర్పుమై బిల్వమంగలు నెత్తిగొట్టి, నేర్పుమై బిల్వమంగలు నెత్తిగొట్టి కూర్చునాకు సుఖంబు అనుకుంటిగా ఆకలి మరగి నా నెత్తి అడచి చివరకిట్లు కుట్టుకపోయునంచు ఎరుగనైతే. నలుగురు మాల్కృష్ణ నలుగురు నా నోట గడ్డియగా, నలుగురు నా నోట గడ్డియగా నవ్వుల బుచ్చితి. అగ్ని వంటి సత్కులమును బుద్ధి చేసితి. కోమలమై కోమలమై విగదాగ్యతుల్యమై కనకనలాడు పెండ్లము మొగంబు చతుర్థ శశాంక దేవాలయ కనరేతి కటికుడు పొంగదగనే కట్టికుడు పొంగదగనే నన్నిటుల సత్ఫలముల నేనేం తక్కువ చేశాను? కానీ దాని వృత్తి ధర్మం అది వేశ్య, దాన్ని నమ్మడం నాది బుద్ధి తక్కువ. కలిగిన భాగ్యమెల్లను కలిగిన భాగ్యమెల్లను మొగంబున పెట్టితి. ఇప్పుడిది కావలనన్నా తెచ్చి ఇచ్చితి. పవలును రేయును ఇంటి కుక్కనై మెలగితి. ఏమి చేసిన మెచ్చితి తిట్టిన నవ్వితి కదా. కలపగబాయ ఒక్కటియో కలపగబాయ ఒక్కటియో దానికేది వినాశకాలము, దానికేది వినాశకాలము. ఏమున్నది? సర్వాంగ క్షవరమై సాములు ఇండ్లకు గని తమ ఇండ్లకు పోవు వారికి ఎట్టి గతియో నాకు అట్టి గతి కాదు. దీర్ఘకారాని వాసము తీరివచ్చు, దీర్ఘకారాని వాసము తీరివచ్చు, దొంగతనములవడి దొడ్డిదారిన కలబడి నీవే నీవే దిక్కని ఏడ్చి నా భార్య కాళ్ళ మీద పడుటయే గతి చివరకు. ఆ అమ్మో, నేను వెళితే చింతామణి ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరయ్యా, నీ సుఖమే నిన్ను వీడి అందుకే వెళ్తున్నా, నీ సుఖమే అనుకున్నామని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని. అనుకున్నామని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని. జరిగేవని మంచికని, జరిగేవని మంచికని అనుకోవడమే మనిషి పని. నీ సుఖమేనే కో నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే. పసి పాప వలె లాలించినాను, కను పాప వలె కాపాడినావు. పసి పాప వలె లాలించినాను, కను పాప వలె లాలించినాను. గుండెను గుడిగా చేశాను, గుండెను గుడిగా చేశాను. నీ ఉండలేనని వెళ్ళావు, నీ సుఖమేనే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే. నీ కలలే కమ్మగా పండని, నా
వాడని కలకాలం చల్లగా ఉండాలని దీవిస్తున్నా చింతామణి, దీవిస్తున్నా చింతామణి. ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరైనా, నీ సుఖమే నే కోరే, నీ సుఖమే నే.